Hello friends, welcome to ELIP Property. Friends, మన మొయినాబాద్ లొకేషన్లో హాఫ్ ఎకర్ ల్యాండ్లో మనకు కంప్లీట్గా డెవలప్ చేసి కన్స్ట్రక్షన్ చేసిన fully furnished four B H K duplex farm house property అనేది సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఎగ్జాక్ట్గా నార్సింగి మంచిరేవుల టీఎస్పీఏ ఓఆర్ఆర్ జంక్షన్కి నియర్ బైగా మనకు మొయినాబాద్ లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ ట్వంటీ గుంటాస్ అంటే మన ఆల్మోస్ట్ హాఫ్ ఎకర్ ల్యాండ్లో మనకి ఫామ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీయే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. కంప్లీట్గా మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. అండ్ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్, మనకు tree plantation and pool area అనేది మనకి అవుట్ సైడ్ ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి విల్లా ఏదైతే విల్లా ఫామ్ హౌస్ ఉందో దాని యొక్క ఎలివేషన్ కూడా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. టోటల్ ల్యాండ్ అనేది ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. ల్యాండ్కి మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. ట్వంటీ గుంటాస్కి సంబంధించిన ఫామ్ హౌస్ వచ్చేసి. అండ్ మనకి త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూలో మనకు ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఫామ్ హౌస్ అండి. మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. Four B H K duplex property. And మీకు ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ వ్యూ కూడా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో మనకు parking space, landscaping garden and pool area అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనేది చాలా బాగా చేశారు. అండ్ పర్సనల్గా స్టే చేయడానికే దీన్ని కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. మామూలుగా ఏంటంటే మొయినాబాద్ లొకేషన్లో ఫామ్ హౌసెస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేస్తూ ఉంటారు. ఇది ఆ కేటగిరీ కా కాదు. అండ్ ఇది పర్సనల్గా స్టే చేయడానికి కన్స్ట్రక్షన్ చేసుకున్న ఫామ్ హౌస్. కంప్లీట్గా మన క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారు. ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు. అండ్ మనకు ఇంటి ఇంటర్నల్గా ఏదైతే ఫామ్ హౌస్ ఇన్సైడ్ కూడా మనకు డోర్స్ అండ్ ఫిట్టింగ్స్ అన్నీ మనకు హై ఎండ్ మెటీరియల్ యూజ్ చేశారండి. పూల్ ఏరియా కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. జస్ట్ లైక్ ఈ ఫామ్ హౌస్ ప్రాపర్టీని వీకెండ్ స్టే లాగా వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అండ్ మన కొన్ని రోజులు అయితే పర్మనెంట్ స్టే చేసే విధంగా కూడా దీన్ని డిజైన్ చేశారండి. ఇంతసేపు మీకు అవుట్ సైడ్ ఫామ్ హౌస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇంతసేపు షేర్ చేస్తూ వచ్చాను. ఇప్పుడు ఫామ్ హౌస్కు సంబంధించి మనకి ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. మీకు ఇప్పుడు లివింగ్ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. అండ్ డైనింగ్ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ చూడండి, మనకు ఫాల్ సీలింగ్ కూడా మనకు ప్రొవైడ్ చేశారండి. వీళ్ళు ఏదైతే ప్రైస్ కోట్ చేస్తున్నారో ఇది ఇంక్లూడింగ్ ఫర్నిచరు, ఏసీ ఫిట్టింగ్స్ అన్నీ కలిపే మన ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. ఇది main entrance east facing, even total land area entrance కూడా మనకి ఈస్ట్ ఫేసింగే ఉంటుందండి. ఇది కిచెన్ ఏరియా. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను.
అండ్ మళ్ళీ మనం లివింగ్ ఏరియాలోకి వచ్చాము. గ్రౌండ్ లెవెల్లో టూ బెడ్రూమ్స్ ప్రొవైడ్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. Total four B H K. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్ యూనిట్ కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన మనకు అవుట్ సైడ్ బాల్కనీ వ్యూ అనేది పూల్ వ్యూ వస్తుందండి. మనకు వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. మనకు సరౌండింగ్ లొకాలిటీ కూడా మోస్ట్లీ రిసార్ట్స్ ఎక్కువగా ఉంటాయి, farm houses and village atmosphere ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనకు మొయినాబాద్ లొకేషన్లో మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. సిటీకి నియర్ బైగా ఎవరైతే ఫామ్ హౌస్ ప్లాన్ చేస్తున్న వాళ్ళు పర్చేస్ కోసం పరంగా కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసి వీకెండ్ ఫామ్ హౌస్ లాగా ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మనకి మొయినాబాద్ దగ్గర ఉన్న ముడిమ్యాల్ విలేజ్కి నియర్ బైగా ఉంటుంది. ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు ముడిమ్యాల్ విలేజ్ ఏదైతే ఉందో మొయినాబాద్ దగ్గర ఆ లొకేషన్కి మనకి నియర్ బైగా మనకి ఫామ్ హౌస్ అనేది లొకేట్ అయ్యి ఉంది. గ్రౌండ్ లెవెల్ సంబంధించి మీకు ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఈ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు సిట్అవుట్ బాల్కనీస్ ప్రొవైడ్ చేశారండి. అండ్ చూడండి, మనకు కామన్ ఏరియా అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది మనకు సిట్అవుట్ బాల్కనీ. ఇది మనకు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. ఇది సైడ్కి పూల్ ఏరియా అనేది మీకు గ్రౌండ్ లెవెల్ వ్యూ కవర్ చేస్తున్నాను. చూడండి, మనకి ఫ్రంట్ ఎలివేషన్ కింద మనకి ఈ విధంగా బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్లో మనకు బెడ్ యూనిట్స్ ఉన్నాయి, ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి చూడండి, అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రతి బెడ్రూమ్కి ప్రొవైడ్ చేశారు. అన్ని వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. మీరు వీడియోలో నోటీస్ చేస్తే మనకు ఏదైతే డోర్ మెటీరియల్, బాత్ టబ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారో అవన్నీ మీకు డిస్క్రిప్షన్లో మెటీరియల్ ఏదైతే యూజ్ చేశారో ఆ లిస్ట్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇది ఫోర్త్ బెడ్రూమ్ అండి. దీనికి సంబంధించిన వాష్రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెడ్రూమ్ నుంచి కూడా మనకు పూల్ ఏరియా వ్యూ అనేది వస్తుందండి. అండ్ నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియా కవర్ చేస్తాను. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. మనం ఇప్పుడు టెర్రస్ ఏరియాలోకి వెళ్తున్నాము.
ఇది టెర్రస్ ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వాటర్ ట్యాంక్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు పూల్ ఏరియా కవర్ చేస్తాను. ఇది పూల్ ఏరియా అండి. మనకి ఇక్కడ ఒక సిట్అవుట్ ఏరియా ప్రొవైడ్ చేశారు. దీనికి పూల్ ఏరియాకి సంబంధించిన వాష్రూమ్స్ వచ్చేసి మనకు విల్లా బ్యాక్ సైడ్ ప్రొవైడ్ చేశారండి. ఆ వాష్రూమ్స్ ఉన్న ఏరియా కూడా కవర్ చేస్తాను. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ మాత్రం చాలా బాగా డిజైన్ చేశారు. మనకి బెడ్ వైజ్గా చూస్తే మీకు ఇనీషియల్గా స్టేజ్లో ఉంది. మనకు ప్లాంటేషన్ కూడా మనకు ఒక one year one and half year plantation అండి. వన్స్ ఒక టూ ఇయర్స్ తర్వాత మనకు కంప్లీట్గా గ్రీనరీ అండ్ వ్యూ అనేది చాలా బాగుంటుంది ఫామ్ హౌస్లో. ఇంటర్నల్గా వాష్రూమ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఈవెన్ సర్వెంట్ సర్వెంట్స్ ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళకు కూడా ఈ వాష్రూమ్ యాక్సెస్ అనేది సూటబుల్గా ఉంటుంది. మేజర్గా ఏంటంటే మనకు నార్సింగి, మంచిరేవుల, టీఎస్పీఏ జంక్షన్ ఈ లొకేషన్స్కి ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేడియస్లోనే మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మొయినాబాద్ లొకేషన్ వచ్చేసి మేజర్గా మనకి త్రిపుల్ వన్ జియో రీజియన్ కావడం వల్ల ఫామ్ హౌస్కు సంబంధించి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు ల్యాండ్స్ వైజ్గా చూసుకుంటే. మళ్ళీ ఏరియల్ వ్యూలో ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్, విల్లా యొక్క ఎలివేషన్ అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మళ్ళీ డీటెయిల్స్ రిపీట్ చేస్తున్నానండి. ట్వంటీ గుంటాస్ ట్వంటీ గుంటాస్ అంటే ఆల్మోస్ట్ మనకు two thousand four twenty square yards, half acre ఉంటుంది. హాఫ్ ఎకర్లో మనకు మేజర్గా పూల్ ఏరియా, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ని డెవలప్ చేశారు. అండ్ ఒక duplex four B H K fully furnished farm house అనేది కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అండ్ ప్రైస్ పరంగా మనకు డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్స్ అనేవి రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. అండ్ మన కాంపౌండ్ వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్ చేశారండి ఫామ్ హౌస్కి సంబంధించి. అండ్ మనకి విల్లా ఎలివేషన్ కవర్ చేస్తున్నాను. ఇప్పుడు మీకు టోటల్ ట్వంటీ గుంటాస్ ల్యాండ్కి సంబంధించి ప్లాట్ ఏదైతే ఉందో దాని డైమెన్షన్ అనేది మీకు టాప్ వ్యూ నుంచి కవర్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ మీకు ఈ వీడియోలో అయితే ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మ్యాక్సిమం కవర్ చేయడానికే ట్రై చేశాను. ఏమైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.